హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే కొంచెం బాధగా ఉన్నానండి, చెప్తాను. ఇక్కడ బాత్రూమ్ అండి, టైల్స్ అన్నీ కూడా పందికొక్కు తవ్వేసి కిందకి డౌన్ అయిపోయినాయి అనమాట. ఈయన ఏం చేసేవారంటే, చెప్పాము ఓనర్స్ చెప్తే ఓనర్ ఆల్రెడీ సేల్కి పెట్టిందనమాట. సరే ఇప్పుడప్పుడే ఏం చేయించము దానికి, అంతా ఒకేసారి చేయిస్తామన్నారు. అయితే లాస్ట్ మంత్, అయితే ఒక సిక్స్ టెన్ మంత్స్ బ్యాక్ మాట ఇది నేను చెప్పింది. అయితే మొన్న రెంట్ పెంచారు కదా, ఎంత పెంచారంటే థౌజండ్ పెంచారనమాట. అదేంటి సడన్గా థౌజండ్ పెంచారంటే అంత ఇక్కడ అంతే ఉంది, అన్ని రేట్లు అలాగే ఉన్నాయంటే సరే అని చెప్పేసి ఒప్పుకున్నాం అనమాట. అంటే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఒప్పుకున్నాం రెంట్, ఓన్లీ రెంటే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అయితే ఏం జరిగిందంటే ఈయన అడిగారనమాట, టైల్స్ అన్నా కొంచెం మార్చండి, ఇస్తాంలే మీరు అడిగినంత, టైల్స్ మార్చండి అంటే మారుస్తామన్నారు. ఎప్పుడు డిసెంబర్లో, డిసెంబర్ కాల్ చేసి చెప్పినప్పుడు సరే టైల్స్ మారుస్తామని చెప్పారు. సో మారిచ్చిన తర్వాత ఇంకా ఫిబ్రవరి కూడా వచ్చేసింది కదా, మొత్తం కూడా కిందకి దిగిపోయిందండి. దిగిపోయిన తర్వాత ఏమైందంటే మొత్తం స్మెల్ వచ్చేస్తుంది అనమాట, పగిలిపోయి పిల్లలు గుచ్చుకుంటుంది, స్మెల్ వచ్చేస్తుంది. ఈయన సాటర్డే కదా, అంటే నిన్న మాట ఇంట్లోనే ఉన్నారు కదా, సరే అని చెప్పేసి ఇంకా టైల్స్ తెచ్చి తెయిపించి అప్పుడు మెసేజ్ పెడదాం అనుకున్నా. నేను కాల్ చేస్తే కనెక్ట్ అవ్వలేదు కాల్, ఎక్కడో అవుట్ ఆఫ్ స్టేషన్లో ఎక్కడో ఉన్నారేమో మరి, కనెక్ట్ అయితే అవ్వలేదండి ఫోను. సరే ఎలాగో వాళ్ళని చేయించాల్సిందే, మనమన్నా చేయిస్తాం కదా, చేయించిన తర్వాత ఒక మెసేజ్ పెడదాము, ఇలాగా ఇంత అయింది అమౌంటు రెంట్లో కట్ చేసుకుని వేస్తామని చెప్పొచ్చు, ఎందుకంటే వాళ్ళే కదా చేయిస్తామన్నారు, ఎవరైనా సరే ఇంకా మనం చేయించేసాం కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇంకా చాలా పాజిటివ్గానే తీసుకున్నామండి. అదే మాకన్నీ కూడా పాజిటివ్ లక్షణాలు ఎక్కువ ఉంటాయి నాకు మా ఆయనకి, అదే నా కొంప ముంచింది. పాజిటివ్గానే ఆలోచించాం, ఏదో ఇది మా ఇల్లు అనుకుని మేము ఆలోచించలేదు, అదేవిధంగా దీని మీద ఏదో పెత్తనం చేసేద్దామని కూడా మేము ఆలోచించలేదు. వాళ్ళని చేయించాలి, మనమని చేయించాలి. సో వాళ్ళు వచ్చి చేయించి కన్నా అంటే మొత్తం మొత్తం కిందకి దిగిపోయింది అనమాట, కాలేస్తే కిందకి పడిపోతుంది. సో ఎలాగ ఇంట్లో ఉన్నారు ఈయన, సండే మళ్ళీ మేము ఫంక్షన్కి వెళ్ళాలి, టైం ఉండదని చెప్పేసి చేయించామన్నమా, అది చేయించేశారు ఈయన. చేయించిన తర్వాత మెసేజ్ పెట్టాను, మరి ఆవిడ ఎప్పుడు చూసుకుందో తెలియదు కానీ ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసామన్నారండి. ఏంటి ఇంకా మీకు మీకు నచ్చినట్టు చేయించేసుకున్నారు, మీది అనుకున్నారా ఇల్లు, ఇది మా ఇల్లా మీ ఇల్లా అని ఇంకా ఇష్టం వచ్చినట్టు అనమాట. అందుకని ఎక్కువ రోజులు ఉంచకూడదు ఎవరిని కూడా అని ఇష్టం వచ్చినట్టు. టెన్ ఇయర్స్ అయ్యిందండి కరెక్ట్గా, జూన్ వస్తే టెన్ ఇయర్స్ అవుతుంది అనమాట, టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. సో అలాగ మాట్లాడేసరికి ఇల్లు ఖాళీ చేసేయండి అన్నారు. సరే అది నేను కాల్ చేశాను, మీకు కనెక్ట్ అవ్వలేదు, మెసేజ్ అయినా పెట్టొచ్చు కదా అంటే, ఇంకా ఎలా ఎవరైనా మీరైనా మేమైనా రిపేర్ చేయించిన తర్వాత ఒక రిపేర్ చేయించడమే కదా, మేబీ మా తప్పు ఉండొచ్చు, నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి ముందు చెప్పాలి, మెస్ చెప్పాలి అంటే ఫోన్ కనెక్ట్ అవ్వాలి, మెసేజ్ అయినా పెట్టాలి, అది మా పొరపాటు, నేను కూడా ఒప్పుకుంటున్నాను. కానీ అంత ర్యాష్గా మాట్లాడాల్సిన అవసరమే లేదండి. అంత చాలా ర్యాష్గా మాట్లాడారనమాట. మీ ఇల్లు అనుకుంటున్నారా, మా ఇల్లు అనుకుంటున్నారా, మీకు నచ్చినట్టు చేయించేశారు, మాకు నచ్చినట్టు మేము చేయించుకుంటాం కదా, ఇల్లు ఖాళీ చేసేయండి అవసరం లేదు, మార్చి ఫస్ట్ కల్లా ఖాళీ చేసి అన్నారు. సరే అని చెప్పాం. ఈయన కాల్ చేసిన ఆఫీస్కి వెళ్ళారు. అదేంటి కాల్ చేస్తే కనెక్ట్ అవ్వలేదని చెప్పాలి కదా అంటే చెప్పాను, అయినా సరే వద్దు వెళ్ళిపోమంటున్నారు. సరే చేసేద్దాంలే చేసేస్తామని చెప్పు, ఎప్పుడు మార్చి ఎండింగ్ కల్లా అంటే నేను మెసేజ్ పెట్టాను అనమాట. మార్చిలో కూడా కాదు, ఫస్ట్ కల్లా ఖాళీ చేసేయండి వద్దని. మళ్ళీ ఆయన కాల్ చేసాను, సరే ఖాళీ చేస్తామని చెప్పేసి ఏం జరిగినా మన మంచిగా అన్నారు. సో అదండి జరిగింది. ఏదైనా జరిగినా మన మంచిగా అని నేనైతే కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. ఏంటి ఇలాగ అయింది ఏంటి, మేము ఏదో ఇవంతా మే ఇల్లు మొత్తం కూడా మొత్తం సిమెంట్ అయిపోయింది, అదంతా క్లీన్ చేసుకున్నాను, అన్నీ చేశాను, ఏదో పాజిటివ్గా ఆలోచించాను కానీ ఇంత నెగిటివ్గా అవుతుంది అనుకోలేదు. మా ఆయన మాత్రం ఒకటే అంటున్నారు, ఏం జరిగినా మనం మంచిగా అనుకోవాలి, ఎప్పటి నుంచి ఇల్లు మారిపోదాం అనుకుంటున్నా, ఇన్ని రోజులు కుదిరిందిలే అని అన్నారనమాట. సో అదండి, కొంచెం వీడియోలో జోష్ అయితే తగ్గింది. ఎంతైనా టెన్ ఇయర్స్ కదా, అయినా ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే వెళ్ళిపోవాల్సిందే. ఇది రిపేర్ చేయించేసిన తర్వాత ఇది మార్నింగ్ లాగా అనమాట. ఇంకా మొత్తం కూడా బీరకాయలు పది రూపాయలు అని చెప్పేసి మార్కెట్లో తెచ్చాను. అదేమో ఒకటి ముదిరిపోయింది. అన్నీ నాకు కక్కుర్తి పనులు. ఆ పది రూపాయలు తేకపోతే పావు కిలో అవి తెచ్చుకోవచ్చు కదా విడిగా ఉన్నవి. ఇంకా మొత్తం మీద ఫైనల్గా అయితే పది రూపాయలు అని చెప్పేసి ఒక నాలుగు తెచ్చానండి. అవి ఇగురికి ఏం సరిపోవు, అందుకని చెప్పేసి ఏం చేశానంటే అందులో పెసరపప్పు వేసాను అనమాట. పెసరపప్పు వేసి కర్రీ అయితే వండాను. ఈ మా ఆయనకి సడన్గా ఎందుకు వచ్చిందో ఆలోచన నాకు ఇప్పుడుగా అర్థం కావట్లేదు. అప్పటికప్పుడు మొత్తం పాడైపోయింది. స్మెల్ కూడా వచ్చేస్తుందండి, బాగా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఎంత బ్యాడ్ స్మెల్ అంటే ఇంకా చిన్నపిల్లలు బాత్రూమ్ వెళ్తే ఎలాంటి స్మెల్ వస్తుంది అలా వస్తుంది. ఎందుకంటే అవి వాటిలో పడిపోయి వాటరు అక్కడ కుళ్ళిపోయి స్మెల్ వస్తుంది అనమాట. హాల్లోనే కాబట్టి ఇంకా బయటకు వస్తుంది. స్ప్రేలు కొట్టుకుని ఎలాగో అడ్జస్ట్ అవుతున్నాము. సర్లేండి, ఇంకా టైం వచ్చింది వెళ్ళిపోయే టైము అదనమాట. ఇప్పుడైతే బీరకాయలు అయితే ఫ్రై చేసి పక్కన రైస్ పెట్టేసి ఇడ్లీలు పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకో హెల్తీ ఫుడ్. ఇప్పటికి ఇప్పుడు టైం డేట్ వచ్చేసి నైన్త్ కదా, ఫస్ట్ కల్లా ఖాళీ చేసేయాలన్నమాట. చూసుకుంటాం రేపటి నుంచి వెళ్ళి. ఇక్కడ ఏంటంటే మెయిన్ ప్రాబ్లం వచ్చేసి పిల్లలు ఉండటం ఫస్ట్ ప్రాబ్లము. ఎందుకంటే పిల్లలు అల్లరి చేయకూడదు, గంతులు వేయకూడదు, అవి ఉంటాయి కదా, అదొక ప్రాబ్లం మాకు. ఇంకోటి వచ్చేసి మిషన్ కదా, ఆ మిషన్ పనికి కస్టమర్లు ఎక్కువ వస్తారు. మనకు వచ్చేది అంత సీన్ ఏం లేదులే కానీ ఒక నేను కుట్టేది ఐదు ఆరు మందికి కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ మళ్ళీ కొత్త కస్టమర్స్ వచ్చారనుకోండి, వాళ్ళు మనకు అలవాటు అవ్వాలి, మనకు వాళ్ళు అలవాటు అలవాటు అవ్వాలి, అలా ఉంటుందన్నమాట. పాత అంటే దగ్గరగా తీసుకుంటే ఇల్లు పర్లేదు, కొంచెం దూరం వెళ్తేనే ఇబ్బంది. మేమైతే దగ్గరగా తీసుకుందామని అనుకుంటున్నాము, ఎందుకంటే కస్టమర్ల కోసమే. ఇప్పుడు దాని మీదే కదా మనకి యూట్యూబ్ రన్ అయ్యేది. ఇంకా మా వారైతే ఎందుకు అంతలా ఫీల్ అయిపోతున్నావు, మనం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం, రోజు ఒక గొడవ అవుతుంది. నిజంగానే గొడవ అవుతుందండి. ఈ లైనింగ్లు పెట్టేసావు, ఫాల్లు పెట్టేసావు, ఇదంతా ఎలా పడితే అలా ఉంది, బెడ్రూమ్లో లేదు, ఏదో స్టోర్ రూమ్లో తయారు చేసేసావు, నిద్ర ఉండదు సరిగ్గా, మనిషి అంత ఉండదని ఏదో ఒక రకంగా ఏదో ఇంకా అలా చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి అనమాట. సర్లే ఇంకా టైం వచ్చింది వెళ్ళిపోయే టైం అని చెప్పేసి ఇంకా మేము కూడా ప్రా పాజిటివ్గా తీసుకున్నాం. ఒక గంట సేపు మందే పొరపాటు అయి మందే పొరపాటు నేను ఒప్పుకుంటున్నాను, కానీ అంత ర్యాష్గా మాట్లాడేసరికి మేము కూడా బాగా హర్ట్ అయ్యామన్నమాట. ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం కదా, అంతగా మాట్లాడాలి అలాగా, మీ ఇల్లు అనుకుంటున్నారు మా ఇల్లు అనుకుంటున్నారు, ఒక మాట చెప్పుంటే బాగుండు కదా అన్నా బాగుండేది. తల్లి వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటారంట, మీకు నచ్చినట్టు మీరు చేసేసారండి. నాలుగు టైల్స్ కోసం ఏంటో నాకు అర్థం కాదు ఇప్పుడు కూడా. ఎంత అయిందండి అమౌంట్ అంటే నాలుగు టైల్స్కి నాలుగు వందలు అయిందండి. అది ఎనిమిది టైల్స్ వచ్చినాయి మొత్తానికి, నాలుగు ఇట్లు మొత్తం ఎనిమిది ఇట్లకి నాలుగు వందలు అయినాయి టైల్స్కి. సిమెంట్కి వంద అయింది, చేసినందుకు ఏడు వందలు. అసలు ఎవరు రానన్నారు, చాలామందిని అడిగాము. అదంతా కూడా పందికొక్క అంతా కూడా తవ్వేసింది, అదంతా తీసేసి లోపల అది వేసి మనకి ఏది కంకరేసి దాని మీద సిమెంట్ వేసి మంచిగా చేసి అప్పుడు చేస్తూనే ఉంటుంది, లేదంటే పందికొక్క తవ్వేస్తుందని ఎవ్వరు రాలేదనమాట. ఒక అతను దొరికాడు పాపం, అది అబ్బాయి వచ్చి మంచిగా చేసి ఇచ్చాడు, చాలా బాగా చేశాడు అతను. ఏడు వందలు మాట్లాడుకున్నాం అనమాట. ఇంక ఇల్లంతా ఎలా పడితే అలా అయిపోయింది. అయినా తను కూడా మొత్తం తుడిచేసి ఒక కవర్లు ఎత్తేసి పక్కన పెట్టాడు, చాలా నీట్గానే చేశాడు. నేను తడిబట్ట వేసాను అనమాట, ఎందుకంటే మనం అలాగే ఉంచేస్తే కాళ్ళ ద్వారా అంటే మన కాళ్ళ ద్వారా సిమెంట్ అంతా ఇల్లంతా వచ్చేస్తుంది కదా అని నేనే తడిబట్ట వేశాను. అవన్నీ చేసుకున్న తర్వాత మెసేజ్ పెడితే ఇంకో ఇలా అన్నారనమాట, వెంటనే వెళ్ళిపోమన్నారండి, అస్సలు ఏం అవసరం లేదు వెళ్ళిపోండి అన్నారు. అది చాలా బాధ కలిగించింది. అంటే ఇన్ని సంవత్సరాలు ఉన్నాం కదా ఆ మాట అనిపించుకోవాలని. ఇప్పుడు మనమంతటా మనం వెళ్ళిపోతే ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళు ఇలాగ ఇంతలాగా వెళ్ళిపోండి అనేసరికి కొంచెం హర్ట్ అయ్యాను. సర్లేండి మా వాళ్ళైతే నువ్వు నువ్వేం హర్ట్ అవ్వాల్సిన అవసరం లేదా, ఇల్లు లేవా అని అంటున్నారనమాట. ఇప్పుడు చూడండి, నేనైతే అదే స్ట్రాబెర్రీ అని చెప్పాను కదా మా బాబుకి స్ట్రాబెర్రీ వేస్తున్నాను. అసలు అప్పటికే చాలా టైట్ అయిపోయి ఉన్నాను, అసలు వేయాలని కూడా లేదు. ఇదైతే ముందు వేసాను కానీ నాకు నచ్చలేదనమాట. ఇదేంటి ఇలా వచ్చింది, నాకే నచ్చలేదు, టైం అంతా వేస్ట్ అయిపోయింది. మళ్ళీ ఇంకొక స్ట్రాబెర్రీ రెడీ చేశాను. ఫంక్షన్కి వెళ్తానండి, తర్వాత వీడియో అనేది అప్లోడ్ చేస్తాను వెళ్ళొచ్చిన తర్వాత. ఇది రెడ్ కలర్లో ఉన్నాయి కదా, రెడ్ అంటే రెడ్ కూడా కాదండి, ఇది నార్మల్ రెడ్ అనమాట, మరీ స్ట్రాబెర్రీ రెడ్ కాదు. ఇలా కట్ చేసుకుని దీనికి ఇంకో ఇది స్ట్రాబెర్రీలా అనిపించింది కానీ ఎందుకో నాకు లుక్ రాలేదనమాట. నాకు లుక్ అనిపించింది, ఎందుకంటే పైన పచ్చ కలర్ ఉండాలి కదా. నేనేం చేశాను, స్కెచ్తో చేశాను పచ్చ కలరు. దీనికి బాగానే టైం పట్టేసింది. ఇవన్నీ కూడా ఎల్కేజీలో ఉన్నంతసేపు, ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి బాగుంటాయండి. అయిపోయింది రండి, ఇంకా ఇంకో టూ మంత్స్ అయితే మా పిల్లలు అయిపోతాయి.
ఇలా కట్ చేశాను కానీ లుక్ రాలేదు కదా, గ్రీన్ ఉండాలి కదా పైన అని చెప్పేసి మళ్ళీ స్కెచ్ తోటి ఇలా ఇలా అన్నాను అనమాట. స్కెచ్తో మొత్తం అంతా చేసేసరికి ఇంక ఇక్కడ గమ్ పెట్టి మొత్తం కూడా ఇలా గమ్ పెట్టేసి ఈ రెండు అంత చాలా పెద్ద పని చేశాను కానీ నాకు తర్వాత అనిపించింది అస్సలు బాగాలేదని డబల్ పెట్టేసి చేసేసాను, కొంచెం దలసరిగా ఉంటుందని. ఇలాగ చూడండి, ఇక్కడ చూసారు కదా, ఇదంతా ఇలా రఫ్ చేసేసి దీనికి అంటించేస్తాను. ఇలా ఇలా మొత్తం కట్ చేసేయటమే ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇదంతా బాగానే ఉంది కానీ గ్రీన్ కలర్ లేదనమాట పైన. నేను స్కెచ్ చేశాను, స్కెచ్ కాకుండా మళ్ళీ గ్రీన్ కలర్ పేపర్ పెట్టేసి ఉంటే బాగుండేది. చాలా పెద్ద పని చేశానండి, అంతా సెట్ కాలేదు అసలు. ఇదిగోండి ఎన్ని పనులు చేశాను చూసారా. ఇక్కడ గ్రీన్ కలర్ వేసాను అనమాట ఇలాగా. ఇలా మొత్తం కూడా. ఇది కూడా స్కెచ్లు కూడా సరిగ్గా పనిచేయట్లేదు, నాకు నచ్చలేదండి, పక్కన పడేసాను. ఏదైనా వైట్ పేపర్తో చేద్దామని చేశాను అనమాట. నాకు నచ్చకపోతే అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు చేసామని. ఈయనేమో నన్ను నా మీద అరుస్తున్నారు, ముందే చెప్పుకోవాలి కదా, ముందే చూడాలి కదా అని. ఇంక ఇక్కడ ఏదో వైట్ కలర్ ఉంటే దీంతో వేసేస్తున్నాను వైట్ కలర్ పేపర్. ఈయన జిరాక్స్ పేపర్ ఉంది, ఇంక ఇద్దరు కొట్టేసుకుంటున్నాం. ఇంకా మేము కొట్టుకుంటారు వీడియో పెడితే కనుక దెబ్బకు పారిపోతారండి మీరు, ఇంత దారుణంగా కొట్టుకుంటారా వీళ్ళు అని మీకే డౌట్ వచ్చేస్తుంది అనమాట. అసలు మా అమ్మ అయితే స్టార్టింగ్లో చూసి భయపడిపోయేది, ఏంటి విడిపోతారా ఇద్దరు అని. తర్వాత మళ్ళీ ఐదు నిమిషాలకే ఇకకలు పక్కపక్కలు షాక్ అయిపోయేది అనమాట. ఏందే బాబు మీ గొడవలు చూస్తుంటే నాకు భయం వేస్తుంది ఒక్కొక్కసారి, ఎక్కడ ఎక్కడ విడిపోతారా అని. మళ్ళీ కలిసిపోతారు, అలాగే ఉండాలి, చక్కగా కొట్టుకున్నా కూడా మళ్ళీ కలిసిపోవాలి అని అన్నదన్నమాట. పెళ్ళైన కొత్తలో అలాగే కొట్టేసుకుంటామండి, ఇంకేం లేదు, నువ్వా నేనా అన్నట్టే ఉంటుంది అనమాట. నువ్వన్నా ఉండాలి నేనన్నా ఉండాలి అన్నట్టు. చూ ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తే మాత్రం షాక్ అయిపోతారు.
మేము అంతలాగా గొడవ పడతాం. మళ్ళీ అంతే ఐదు నిమిషాల్లోనే మళ్ళీ కలిసిపోతాం. ఐదు నిమిషాలు కూడా పట్టదు, ఏదో జోకులు వేసుకుంటాం, నవ్వేసుకుంటాం, అయిపోతుంది. ఇదిగో ఏవి పని చేయట్లేదు అనమాట. ఇంకా మా వారే మా అవన్నీ సర్దుతున్నాడు, ముందు చూసుకోవచ్చు కదా, ముందు చూసుకోవచ్చు కదా, పొద్దున్నే పెట్టుకుంటావు అన్నీ. నేను మీ పిల్లలతోటి ఏగి ఏగి నాకు నీరసం వస్తుంది పదిన్నర వరకు, మీరేమో ఎప్పుడో పదకొండు గంటలకు వస్తారు, నాకు నిద్ర ఉండట్లేదు, ఇవన్నీ పొద్దున్న చేసుకుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా అని నేను ఇంకా అలా అవుతూ ఉంటుంది అన్నమాట మా ఇద్దరికి సాటర్డే వచ్చిందంటే. ఇది సాటర్డే వ్లాగ్ అండి. ఇది పర్లేదండి, ఇది కొంచెం బాగానే ఉంది. ఈయన తర్వాత తర్వాత కొంచెం డెకరేషన్ చేశారనమాట. అంటే స్టిక్ పెట్ పెట్టడాలు అవి చేయటాలు ఇవి చేయటాలు చేశారు. పైన నేను గ్రీన్ కలర్ వేసేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే. మా వాడికి కంగారు ఆగట్లేదు, అటు ఇటు తిరుగుతున్నాడు. నచ్చిందంటే ఇది, కానీ టీచర్ తీసుకోలేదు, నచ్చలేదు టీచర్కి. బాగుంది కదా చూడండి లుక్ అనేది, కొంచెం డార్క్గా అనాలి కానీ స్కెచ్లు ఏంటంటే ఎవ్ అందరు ఇస్తారండి గిఫ్ట్లు పాపం పిల్ల బర్త్డేకి, కానీ ఏంటంటే పాడు చేసేస్తారు మా వాళ్ళు. చాలా బాగా వచ్చింది కదా స్ట్రాబెర్రీ. ఇంకా వీళ్ళ డాడీ వచ్చేటప్పుడు స్ట్రాబెర్రీస్ కూడా తెచ్చారు స్నాక్స్లోకి. అయిపోయిందండి చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు కట్ చేసేసుకుని ఏదైనా అట్ట ముక్కకు పెట్టేయాలి. తెమ్మ తెస్తున్నారు ఆయన, ఇదిగోండి మొత్తం వంగిపోయిన అట్ట ముక్క తెస్తున్నారు. ఇదిగోండి దీని మీద పెట్టేసుకుని అంటించేసి నా పని నేను చేసుకున్నాను. ఇంక ఈయన ఏం చేశారంటే దానికి ఒక పుల్ల తయారు చేశారు. ఇలా పెట్టేసి పుల్ల ఒక పుల్ల పెట్టేశారు. ఇలా మొత్తం కూడా కట్ చేసి ఇదిగోండి బాగా వచ్చింది కదా, నాకైతే బాగా నచ్చింది. ఇది నచ్చితేనే నాకు సాటిస్ఫాక్షన్ అండి. ఇంకో ఇలా రెడీ చేశారు ఈయన నీట్గా. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.